ఎండలో డంబర్ రోడ్ అండి. ఆలేరు నుంచి జిలాల్పురం వచ్చే R and B road ఇది. మనకు వచ్చేసి రోడ్డుకు ఇరవై గుంటల సైడ్ వచ్చింది. ఈ రోడ్ వచ్చేసి ఆలేరు టు జిలాల్పురం దిలావర్పూర్ విలేజ్ రెవెన్యూలో ఇరవై గుంటల రోడ్డు ఫేసింగ్, వంద ఫీట్ల రోడ్డు ఫేసింగ్తో మనకు పచ్చని పొలం అయితే అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చింది. రోడ్డు ఫేసింగ్ వంద ఫీట్లు ఉంటుంది. దీనికి ఆపోజిట్ సన్ సిటీ వ్యూ చూసినట్టయితే సన్ సిటీ వెంచర్ కూడా ఉంది ఆపోజిటే. ఇది రో లోపల సైడ్లకి ఏరే రోడ్డు. ఇక్కడ నుంచి డెప్త్ మనకు వచ్చే సైడ్ రైట్ సైడ్ రోడ్డు పక్క కడ అవుపిస్తుంది. కడ నుంచి రైట్ సైడ్ ల్యాండ్. ఈ చొప్ప, ఈ మడి పొలం. ఇగో ఈ పొలం మొత్తం మనకు వెనక బ్యాక్ సైడ్ చూసినట్టు కొంచెం బోరు వస్తుంది. ఆ బోరు కాడ ముందు కడి ఉంటుంది. ఇగో ఈ మడి మొత్తం వస్తుంది, బోరు రాదు. ఇరవై గుంటలు మట్టిబాట రోడ్డు, లోపలికి ఇంకో రోడ్డు ఉంది. మనకు వచ్చేసి R and B road. మళ్ళీ రోడ్డు ఫేసింగ్ వంద ఫీట్లు స్క్వేర్గా ఉంటుంది. బిట్టు కూడా సాయిల్ కూడా రెడ్ సాయిల్. మనకు ప్రైస్ వచ్చేసి మూడు లక్షల గుంట చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ ఓనరు ఓనర్తో కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఓనర్ కూడా పరిచయం చేపిస్తా. క్లియర్ టైటిల్, క్లియర్ పొజిషన్ కూడా క్లియర్ ఉంది. చుట్టూ వ్యూ చూసినట్టయితే మొత్తం పొలాలు ఉన్నాయి. ఇక్కడ సైడ్ కూడా పొలం ఉంది. ఆపోజిట్ ఒకటి సన్ సిటీ వెంచర్, ఒక తొమ్మిది వందల ఎకరాల వెంచర్ అది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. S Y agriculture land.